Hi friends, welcome back to Mahi K M vlogs. ఇక్కడ చూసారా, ఇది nellore అనమాట. సో నెల్లూరులో అయితే ఎగ్జాక్ట్లీ ఒక టూ ఓ క్లాక్ అనమాట. ఇప్పుడు ఈ టూ ఓ క్లాక్కి ఉరుములతో కూడిన వర్షం అనమాట. ఫుల్ రైనింగ్, పూర్తిగా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. సో చేంజ్ అయిపోయి క్లౌడ్స్ చూడండి ఎంత బ్లాక్గా అయిపోయినాయో, ఫుల్ వర్షం వస్తుంది. సో సౌండ్ వర్షం చూడండి ఎట్లా ఎట్లా వస్తూ ఉందో. ఉరుములు చూసారా? సో ఇట్లాంటి ఉరుములు వచ్చినప్పుడు మనం మామూలుగా మన ఏసీసు, ఫ్రిడ్జ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి డ్యామేజ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ ఉరుములు వచ్చినప్పుడు అక్కడ ప-, పిడుగులు పడతాయి అంటారు కదా. సో అలా పిడుగులు పడినప్పుడు అవి కాలిపోతూ ఉంటాయి. సో అందుకని ఎవరైనా జాగ్రత్తగా అన్నీ ఆపేసుకోండి. ఇట్లా ఉరుములు ఎప్పుడైనా వచ్చాయంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని
ఎలక్ట్రికల్ వస్తువులు ఏదో ఏమి ఆన్లో ఉన్నా కానీ వెంటనే ఆఫ్ చేసుకోవాలి. ఏసీస్ కానీ, ఫ్రిడ్జ్, టీవీ ఇవన్నీ మనం ఉరుములు వస్తున్నప్పుడు చూడకూడదు. మనకు నియర్ బై ఉరుము కానీ పడిందంటే ఇవి వెంటనే కాలిపోవటం అయితే జరుగుతుంది. సో తెలియకపోతే ఇట్లాంటివన్నీ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. సో అందుకని మనకి ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు వెంటనే ఏసీ స్విచ్లన్నీ ఆపేస్తూ ఉంటారు కదా, సో అందుకని అనమాట.
ఎండైతే చూడండి క్లౌడ్స్ బ్లాక్గా ఉన్నాయో.
క్లౌడ్ చూడండి బాగా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు టూ ఓ క్లాక్ అనమాట. నెల్లూరులో ఎగ్జాక్ట్ టూ ఓ క్లాక్ ఇప్పుడు, కానీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ లాగా అనిపిస్తుంది. క్లైమేట్ ఫుల్గా చేంజ్ అయిపోయింది, ఫుల్ వర్షము. అసలు ఈ మధ్య ఎట్లా ఉందంటే ఇప్పుడు ఈ స్ట్రీట్లో కురుస్తుంది, ఇప్పుడు ఇక్కడ ఫుల్గా ఇట్లా క్లైమేట్ చేంజ్ అయ్యి వర్షం వస్తుంది కదా, అదే ఒక టూ కిలోమీటర్స్ అవతల అస్సలు వర్షం ఉండదు, ఆ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నెల్లూరులో అంతా ఉందో లేదో అయితే తెలియదు, మేమున్న ఏరియాలో అయితే బీభత్సంగా వర్షం వస్తుంది. వర్షం వస్తుంటే ఎవరికైనా ఇలా ఆడుకోవాలనిపిస్తుంది కదా, దాంతో వయసుతో అవసరం లేదండి. వర్షం వచ్చినప్పుడు ఆ వాటర్ వచ్చినప్పుడు ఈ విధంగా ఆడుకోవాలని ఎవరికైనా అనిపిస్తుంది. సో ఎంతమంది ఇలా ఆడుకుంటారో కామెంట్ చేయండి.
పాపం ఈ వర్షంలో అనుకోలేదు కదా వర్షం వస్తుంది. అంకుల్ అయితే పాపం తడుచుకుంటూ వస్తున్నాడు, అనుకోకుండా వచ్చేసింది సడన్గా, ఆఫ్టర్నూన్ టైం కదా. సో.
ఈ వీడియో చూస్తుంటే మీరున్న చోట కూడా వర్షం వస్తుందేమో కామెంట్ చేయండి. So thanks for watching, please subscribe.